ప్రైజ్ లార్డ్ అందరికీ. మా కుటుంబంలో చాలా సమస్యల నుంచి మరి నేను చాలా ఇబ్బందుల నుంచి మరి ఈ యూట్యూబ్ చూస్తున్నా. మరి సతీ సురేష్ గారి యూట్యూబ్ ఛానల్ చూసి నేను మరి నెంబర్ తీసుకొని ప్రేయర్ రిక్వెస్ట్ చేశానండి. మరి ఆయన ప్రేయర్ చేస్తుండగా ప్రతిదీ కూడా నాకు జరిగిందండి. నా బిడ్డల చదువు కోసం ఏంటి, మరి అలాగే నా సిస్టర్ కూడా నెంబర్ ఇచ్చాను. అన్నవరం అండి నా సిస్టర్ది. తను కూడా ప్రేయర్ చేయించుకుంటుంది తన బాబు విషయంలోని. మరి నాకు గృహం కోసం, అప్పుల భారం కోసం నేను ప్రేయర్ చేయించుకున్నప్పుడు నాకు అతను అన్నట్టుగానే మరి పది రోజుల్లో నాకు బేరం కుదిరి మరి అన్నీ చేసుకున్నాను. మరి సాక్ష్యం చెప్పుకుంటానని మందిరానికి మరి ఆయన ఉన్న గృహానికి మరి వచ్చి ఆయన ఆయన కలిసి దైవసేన మరి అతను కలిసి మరి నేను సాక్ష్యం చెప్పుకుంటున్నాను. మా బిడ్డల విషయంలో ఏంటి, మరి నా వ్యాపారం విషయంలో ఏంటి, నా గృహం విషయంలో ఏంటి, ప్రతిదీ ఒక ఒక్క ప్రతి ఒక్క విషయంలో కూడా ఆయన మమ్మల్ని మంచిగా ప్రార్థన చేసి నీకు భయం దిగులు లేదమ్మా, దేవుడు ఉన్నాడని చెప్పేసి ప్రార్థన చేసేవారు. ప్రతి ఒక్కసారి కూడా ఎప్పుడు ఫోన్ చేసినా కూడా ఆయన ఎప్పుడు మా ఫోన్కి రెస్పాండ్ అయ్యి వెంటనే ప్రేయర్ చేసి పర్లేదమ్మా నీకు జరుగుతుంది, నీకేం భయం లేదని చెప్పేసి అంటే నేను అలాగే ప్రేయర్ చేయించుకున్నాను చాలాసార్లు. అలాగే వచ్చి సాక్ష్యం చెప్పుకుంటున్నానండి. మరి ఆయన ఉన్న కుమ్మది జంక్షన్ దగ్గర వచ్చి మరి ఆయన ఒక సన్నిధికి వచ్చి మరి ఇగో చిన్న చిన్న సాక్ష్యం చెప్పుకుందాం అనేసి మరి వచ్చి కలిసి మరి ఆయనకి ఈ మరి సాక్ష్యం చెప్పుకుంటున్నాను. మీరు కూడా అలాగే యూట్యూబ్లో ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని చూసి మీరు ప్రతి ఒక్క దేవుడి కృపను చూడాలని, ఈ చిన్న సాక్ష్యాన్ని మీరు మరి పొందాలని, నాకులాగే మీరు ప్రతి ఒక్క సాక్ష్యం మరి దేవుడు చేసిన మేలులు ప్రతి ఒక్కరిని ప్రతి ఒక్క దైవజనులు కూడా మన కుటుంబాల కోసం, మన బాధల కోసం ప్రతి ఒక్కరు ప్రార్థన చేస్తారండి. అలాగే అందులో ఈ దైవజనుల దగ్గర నేను ప్రార్థన చేయించుకున్న ప్రతి ఒక్క ప్రార్థన కూడా నేను పొందానండి. అలాగే మీరు కూడా మరి ఈ ప్రార్థన మరి నా సాక్ష్యం విని మీరు ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రార్థనలో ఏకీభిస్తారని మరి దైవజనులు వచ్చి ప్రార్థన చేయమని వేడుకుంటున్నానండి.
Praise lord. దేవునికే సకల మహిమ ఘనత ప్రభావాలు మరి చెల్లించుకుంటున్నాము. నిజంగా దేవుని యొక్క మరి చివరి దినాల్లో దేవుడు మరి యవ్వనస్తులను వాడుకుంటాను అన్న మాట యోవేలు గారి ద్వారా మాట్లాడుతున్న మాటలు నెరవేర్చబడుతున్నాయి. ఈరోజు మరి మేము ఎంతోమందికి మరి యూట్యూబ్ ద్వారా ఎంకరేజ్ చేస్తున్నాము. ఫోన్ నెంబర్ ఇస్తున్నాం. ఫోన్ నెంబర్ ఇచ్చి మీ ప్రార్థన అవసరతల కొరకు మాకు ప్రార్థన చేయండి అని చెప్తున్నప్పుడు ఎంతోమంది ప్రార్థన చేయించుకుంటున్నారు, అద్భుతాలు జరుగుతున్నాయి. అయితే ఎవరు కూడా మరి ఇంటికి వచ్చి చెప్తామయ్యా సాక్ష్యం, మీ సంఘానికి వచ్చి చెప్పుకుంటాము అని ఎవరు కూడా మరి అంత డేర్ చేయట్లేదు. కానీ మరి వీరు కృతజ్ఞత కలిగి ఇక్కడికి వచ్చి దేవుని సాక్ష్యాన్ని చెప్పుకుంటున్నారు. అది ఎంత సంతోషం. మరి వీరి జీవితంలో అయితే మొట్టమొదటిగా నాకు ఫోన్ చేసినప్పుడు ఎంతో ఏడ్చుకుంటూ తను చెప్తుందనమాట, ఈ రీతిగా ప్రాబ్లమ్స్లో ఉన్నాము, మరి ఇల్లు సేల్ అవ్వట్లేదు, తర్వాత ఆమెకున్న అప్పుల విషయాల్లో వీటన్నిటిలో చెప్పారు, అప్పుల్లో కూరుకుపోయామని చెప్పారు. అదే సమయంలో మరి దేవునికి మహింకరంగా మరి ప్రార్థన చేయడం జరిగింది. పరిశుద్ధాత్మ ద్వారా నింపబడి మరి ఆమెకి నేను ప్రవచించాను, చెప్పాను, అమ్మ దేవుడు అద్భుతం చేయబోతున్నాడు, ఒక ద్వారం మీ కొరకు తెరవబోతున్నాడు, మీరు మరి కంగారు పడిపోవద్దు అని చెప్పినప్పుడు దేవుడు అద్భుతం చేశాడు. ఈరోజు వారు చక్కగా ఒక మంచి మరి ఆ ఇల్లుని అమ్మ మంచి వ్యక్తులు వచ్చి ఆ ఇల్లు కొన్నారు. వారికి ఉన్న అప్పుల సమస్యలు తీసివేయబడ్డాయి. అంతేకాదు వారు బాబు చదువు విషయంలో ఇంకా అతను చెప్పిన మాట వినట్లేదని ఎంతో మరి ఆ తల్లి తలడిల్లిపోతూ చెప్తున్న మాటల్లో నేను చెప్పి ఉన్నాను, అమ్మ ఏం కాదురా మేము ప్రేయర్ చేస్తామని అన్నప్పుడు ఆమె బాబు కూడా చాలా చక్కగా మంచిగా తన మాట వినడం, మరి ఇప్పుడు చక్కగా చదువుకోవడం అనేది జరుగుతుంది. అంతేకాదు ఆ సాక్ష్యము వారి అక్కకి చెప్తే వారి అక్క కూడా ప్రేయర్ చేయించుకొని తను కూడా ఒక గొప్ప సాక్ష్యం, చేతబడి శక్తుల చేత పీడింపబడుతున్న తన కుమారుడికి తను రక్షించుకుంటుంది, తను కూడా త్వరలో వచ్చి తను కూడా సాక్ష్యం ఇస్తుంది. ఈ రీతిగా దేవుడు అద్భుతాలు చేస్తున్నారు. మీలో ఎంతోమంది మరి ప్రార్థన చేసినప్పుడు అద్భుతాలు జరుగుతున్నాయి, కానీ ముందుకొచ్చి మీ సాక్ష్యాలు పంపట్లేదు. అట్లీస్ట్ మీరు మరి ఇక్కడికి వచ్చి ఏమైనా అవ్వకపో అవ్వకపోతే అట్లీస్ట్ ఒక చిన్న వీడియో చేసి మీరు వాట్సాప్ ద్వారా పంపవచ్చు. సరే, మనం ఈ కుటుంబం కోసం మనందరం కలిసి మరి ఆశీర్వదిద్దాం. మహాపరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా. అయా నా తండ్రి, ఈ కుటుంబాన్ని నాయన నువ్వు ఎన్నుకున్నావయ్యా. నా తండ్రి నాయన, ఎంతోమంది నా తండ్రి అయా నా తండ్రి నువ్వు మేలు చేసి ఉన్నావు, అద్భుతాలు చేసి ఉన్నావు ప్రభువా. కానీ నా తండ్రి దాంట్లో కొద్ది మంది ప్రభువా నీకు నమ్మకంగా వచ్చి నా తండ్రి అయిన దేవుడు, ఆ యేసుక్రీస్తు అయిన దేవుడు ఆ మా జీవితాల్లో గొప్ప అద్భుతాలు చేసి అని చేశారని కొంతమంది చెప్తారు ప్రభువా. నా తండ్రి ఇదిగో ప్రభువా, మరి నాయన నాయన ఈ కుటుంబాన్ని మీరు దర్శించారు నాయన. One who honour me I will honour them అని నువ్వు చెప్పిన మాట ప్రకారం ప్రభువా, అయ్యా వీరొచ్చి నా తండ్రి నీ నామాన్ని హెచ్చించారు ప్రభువా, నీ నామాన్ని ఘనపరుస్తున్నారు ప్రభువా. అయ్యా నా తండ్రి ఇదిగో నాయన ఇప్పుడు చెప్పే సాక్ష్యం కంటే ఇంకా గొప్ప ద్వారాలు యేసుక్రీస్తు శక్తి కలిగిన నామంలో వీరి కొరకు తెరవబడాలా యేసుక్రీస్తు నామంలో ప్రభు అద్భుతాలు జరిగించండి. అయ్యా వీరు ఏదైతే బిజినెస్ చేస్తున్నారో నాయన ఆ బిజినెస్ని మీరు ఆశీర్వదించండి ప్రభువా, అద్భుతం జరిగించండి ప్రభువా. వీరి చుట్టూ వీరి కుటుంబం చుట్టూ నీ అగ్ని ప్రాకారం ఉంచండి. ఈ కీడు, ఈ అపవిత్రత, ఈ దురాత్మ, ఈ శాతపడి శక్తులు, ఏ శుద్ర శక్తులు వీరికి వీరి కుటుంబానికి ముట్టకూడదయ్యా. ఏ నోటి నుంచి అయితే శాపం వస్తుందో అదే నోటికి యేసుక్రీస్తు నామముల శాపాలు వెనక్కి వెళ్ళిపోవాలా. ఏదైతే ఆశీర్వాదం వీరికి వస్తున్న ఆశీర్వాదాన్ని అడ్డుపడుతున్న మానవ శక్తి కావచ్చు, అది దురాత్మ శక్తులు కావచ్చు, యేసుక్రీస్తు శక్తి కలిగిన నామములో నాయన నీ అగ్నితో కాల్చివేయమని అడుగుచున్నాను. అయా వీరికి వస్తున్న ఆశీర్వాదాలు నాయన నూరొంతులుగా దయచేయమని అడుగుచున్నాను ప్రభువా. ఈ సాక్ష్యం చెప్పిన తర్వాత ప్రభువా నా తండ్రి వీరి కొరకు నాయన అనేక గొప్ప ద్వారాలు మీరు తెరవమని అడుగుచున్నాను. మంచి ఆరోగ్యము, శక్తి, బలము దయచేయండి. వీరు నర నరాల్లో, కండరాలు, ఎముకల్లో, మాంసములో నీ పరిశుద్ధ రక్తాన్ని ఉంచండి పరిశుద్ధాత్మ దేవుడా. వీరికి నూతన అభిషేకంతో వీరి ఇంటికి నేను పంపిస్తుండగా అయ్యా వీరితో పాటు మీరు ఉండండి. వీరి శరీరంలో నాయన, వీరి ప్రాణాత్మ దేహంలో మీరు ఉండండి ప్రభువా. నాయన వీరి గృహంలో మీరు ఉండండి ప్రభువా. వీరి కుటుంబంలో మీరు ఉండండి ప్రభువా. నాయన ఆ బగబగమండే ఆ అగ్ని గుండంలో నా తండ్రి షద్రక్ మేషక్లో వేసినప్పుడు ప్రభువా నాలుగో వ్యక్తిగా నువ్వు ఉన్నావు ప్రభువా. వీరి కుటుంబంలో కూడా ప్రభువా ఇదిగో ఆ నాలుగో వ్యక్తిగా మీరు ఉండమని అడుగుచున్నానయ్యా. వీరి కుటుంబానికి కావలసిన ప్రతి అవసరత మీరు తీర్చండి నాయనా. మీ సహాయం దయచేయండి, మీ చిత్తం మీరు జీవితాల్లో జరిగించండి నాయనా. నా తండ్రి మీరు వస్తున్న మీరు రాకడ పర్యంతరం వరకు నా తండ్రి క్షేమకరంగా ఉండుటకు మీ కృప చూపించమని, వీరికి నాయన నూరంతులుగా మీరు ఆశీర్వదించమని, అభిషేకించమని, సకల మహిమ ఘనత ప్రభావాలు నీకు మాత్రమే చెల్లించుకుంటూ యేసుక్రీస్తు శక్తి కలిగిన నామంలో అడిగి బ్రతిమలాడి వేడుకుంటున్నాం మా యొక్క తండ్రి. ఆమేన్, ఆమేన్. Thank you so much, thank you so much.